నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని స్నేహం, అసలు ఈ ప్రస్తుత రోజుల్లో ఈ స్నేహం అనేది ఎలా ఉంటుందో అనేది దానికోసం వీడియో చేయాలనుకుంటున్నానండి. ఈ రోజుల్లో స్నేహం అనే దానికి విలువ రోజు రోజుకి అసలు ఉండట్లేదండి. అసలు స్నేహం అంటే ఏదో ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే, దీనికి ప్రత్యేకంగా ఒక రోజు కూడా ఉంది దీనికి, ఫ్రెండ్షిప్ డే. ఆ ఫ్రెండ్షిప్ డే రోజు ఇలాగ చేతులకి బ్యాండ్లు కట్టడం, తర్వాత గిఫ్ట్లు ఇవ్వడం ఖరీదైన, అదే బాగా ధనవంతులు కోటీశ్వరులు అయితే కార్లు బంగ్లాలు, అంటే వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు <coughs> ఇవ్వడం, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు. కానీ నిజాయితీగా అంటే నేను ఏ వీడియో చెప్పినా అందరూ అనట్లేదండి. కొంతమంది ఆ స్నేహాన్ని ముసుగులో స్నేహాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఆ స్నేహం అనేది బయటే ఉంటుందండి చెప్పుకోవడానికి, లోపల మాత్రం వాళ్ళ అజెండా వాళ్ళకు ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నానండి. మన మెగాస్టార్ చిరంజీవి గారు స్నేహం కోసం అనే ఒక సినిమాలో అతను ఒక ఇంటి పని మనిషి పాలేరు. అక్కడ విజయ్ కుమార్ గారు మన ఇంటి యజమాని జమీందార్. వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలాగ ఉంటుందంటే, వచ్చే ఆ సినిమా క్లైమాక్స్లో చిరంజీవి గారు చనిపోతారండి ఫ్రెండ్షిప్కి. ఆ ఫ్రెండ్ చనిపోయిన అది జీర్ణించుకోలేక విజయ్ కుమార్ కూడా చనిపోతారండి, విజయ్ కుమార్ గారు. అంటే ఫ్రెండ్షిప్ వాల్యూ అదండి. అంటే నేను ప్రతి ఒక్కరిని చనిపోమని అనట్లేదండి, కాకపోతే ఆయన ఎంత గుండెల్లో పెట్టుకుంటే నిజమైన స్నేహితులు అలాగే ఉంటుందండి. ఇంకో సినిమా కథానాయకుడు అని మన హీరో సూపర్ స్టార్ రజనీకాంత్ గారిది. అందులో ఆయన పెద్ద cinema star hero, Jagapathi Babu గారు మిడిల్ క్లాస్, బాగా ఏం పూర్, బాగా ఏం లేని వాళ్ళు. స్కూల్లో వాళ్ళ పాపకి ఫీజు కట్టలేని పరిస్థితి కూడా ఉందండి. అలాంటిది ఆ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి గుర్తుండదేమో అనుకుంటారండి జగపతి బాబు గారు. కానీ ఆయన లాస్ట్లో వాళ్ళ ఫ్రెండ్షిప్ కోసం ఇచ్చే ఒక సభలో చెప్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి ప్రతి ఒక్కళ్ళకి కూడా. అసలు ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సినిమా చూసినంత వరకు ఎమోషనల్గా ఫీల్ అవుతారు, కానీ బయట వాస్తవ ప్రపంచం వచ్చేసరికి ఆ ఫ్రెండ్షిప్ విలువే లేకుండా లేకపోతుందండి రోజు రోజుకి. అసలు ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి ఆడతా పాడతా తిరిగి సినిమాలు తిరిగి ఎక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళి ఆడుకుంటా ఎన్నో మెమరీస్ అసలు గుర్తుపెట్టుకొని ఇచ్చేస్తే ఆ ఫ్రెండ్షిప్ అనేది ఈరోజు హాయ్ చెప్తే రేపు బాయ్ చెప్ బాయ్ అని చెప్పే అంత రోజులు ఉన్నాయండి ఇవి. ఫ్రెండ్షిప్కి పేరుకే ఏదో ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టడం, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనేసి వాట్సాప్లో ఫేస్బుక్లో చెప్పుకోవడం తప్ప ఏముందండి, ఏమీ లేదు. నిజమైన ఫ్రెండ్షిప్ అంటే గుండెల్లో ఉండాలండి. ఫ్రెండ్షిప్ అని చెప్పినంత, హ్యాపీ ఫ్రెండ్షిప్ అని చెప్పినంత మాత్రాన ఫ్రెండ్షిప్ కాదండి అది. అంటే నా నా ఇదిలో చెప్తున్నానండి.
ఫ్రెండ్‌షిప్ నిజమైన విలువ మనం ఎప్పుడంటే, ఆ ఫ్రెండు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఏమైనా ఆపద వచ్చినా, ఏ క్లిష్టమైన పరిస్థితులు ఏమైనా ఉన్నా మ- తన వంతుగా ఎంతో కొంత సాయం. అది పైన డబ్బు రూపంలోనే కాదండి, వస్తువు రూపంలోనే కాదు, మాట సాయమైన ఆయన వీలైనంతగా అందులో ఉన్న అందులో ఆయన ఏ పరిస్థితిలో ఉన్న ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావడానికి సహాయపడాలి. కానీ ఈ రోజుల్లో, ప్రస్తుత రోజుల్లో ఫ్రెండ్‌షిప్ అనేది ఎలాగుందంటే, అవతల వాళ్ళు పచ్చగా అంటే ఫైనాన్షియల్‌గా అయినా, మంచి హోదాలో అయినా, స్టెబిలిటీగా ఉంటే ఆయన చుట్టూ ఉంటున్నారండి ఫ్రెండ్స్. అప్పుడు దాకా లేని ఫ్రెండ్స్ అప్పుడు వచ్చేస్తున్నారు. అదే నిజమైన ఫ్రెండ్ చిన్నప్పటి నుంచో ఫ్రెండే. కాకపోతే ఆయన దగ్గర ఏమీ లేకపోతే ఆయన దగ్గర అలా ఫ్రెండ్‌షిప్ అనే దానికి అసలు హాయ్ అని పలకరించే వాళ్ళు ఉండరండి. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను సూటిగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దయచేసి ఫ్రెండ్ అనే వాళ్ళు మనకి మన కష్ట సుఖాలు, నష్టాలు ఇంట్లో తల్లిదండ్రులు చెప్పుకోని కూడా ఫ్రెండ్కి చెప్తాం. అలా వీడియో ద్వారా ఆ, ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్షిప్కి విలువ ఇవ్వాలని కోరుకుంటూ నమస్కారం. మీ రంజిత్ కుమార్.